అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల పెంపు మీద అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది అని. ఒక లైక్ ఇస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు కూడా చూపిస్తారు, వాళ్ళు కూడా చూస్తారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నా వీడియోస్ యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. ఓకే, వేస్ట్ వీడియోలు చాలా చూస్తారు, మంచి వీడియోలు మీరు చూడండి. చూడండి, మనకి రేపు నాలుగో తేదీన తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాలకు ఆమోదము, ప్రాజెక్టులకు ఆమోదము, అలాగే ఏవైతే ప్రభుత్వం చేయాలనుకున్న కార్యక్రమాలు ఉంటాయో మెట్రో కానీ ఇలాంటివన్నీ వాటన్నిటికీ ఆమోదం తెలపడం, దానికి ఎంత బడ్జెట్ అవుతుందో దాన్ని అలొకేట్ చేయడం, వివిధ శాఖల నుంచి ఆ డబ్బులను కలెక్ట్ చేయడం లాంటివి అయితే రేపు చర్చ సాయంత్రంలో కల్లా డీటెయిల్స్ అన్నీ రావటం జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ల పెంపు కూడా రేపే ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఎందుకనంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అలాగే కొత్త సంవత్సరం వస్తుంది కనుక ఇంకా రైతు భరోసా ఒకటి పద్నాలుగో తేదీన ఇవ్వబోతున్నారు సంక్రాంతికి. అలాగే పెన్షన్ల పెంపు కూడా మనకి ఈ నెలలోనో లేకపోతే వచ్చే నెలలోనో పై వచ్చే ఉగాదిలోనో ఉంటుందని అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్లు కూడా పూర్తి స్థాయిలో పట్టు కాంగ్రెస్ సాధించాలని చూస్తుంది కనుక ఈ పెన్షన్ల పెంపు అయితే ఉంటుంది. పక్కన మందకృష్ణ మాదిగ గారు ఇప్పుడు ఈ యొక్క ధర్నాకి ఏదైతే ప్రభుత్వం మీద వ్యతిరేక పాటు ఉంటుందో దానికి పిలుపునైతే ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వచ్చి రాగానే ప్రభుత్వం పెన్షన్ ఎలా పెంచింది, మీరు ఇంకా పెంచలేదు, అబద్ధాలు చెప్తూ మీరు పదవిలోకి వచ్చారు అని అయితే వారైతే అనటం జరుగుతుంది. అయితే ఈ నాలుగు వేలు ఆరు వేల రూపాయలు పెంచాలంటే ప్రభుత్వం మీద కూడా ప్రతి నెల బడ్జెట్ పడుతుంది. మనకులాగే కుటుంబంలో డబ్బులు లేకపోతే ఏది ఎలా చేయలేమో ప్రభుత్వం కూడా అంతే. ఎన్ని ట్యాక్సులు వచ్చినా ఎన్ని అప్పులు తీసుకున్నా అప్పులు కట్టడానికి వడ్డీలు కట్టడానికి సరిపోతాయి కనుక ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో చూడాలి. మ్యాక్సిమం సంక్రాంతికి కానీ లేదా ఈ యొక్క ఉగాదికి కానీ అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అప్డేట్స్ వస్తే నేను వీడియో చేస్తాను. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.